Welcome to S N channel. ఏడున ఉద్యోగాలపై కీలక ప్రకటన. రిటైర్మెంట్ ఏజ్పై పెంపు ఆలోచన లేదు. డ్రైపోర్ట్ లైన్ క్లియర్. త్వరలో IT కొత్త IT policy. మీడియాతో మంత్రి శ్రీధర్ బాబు చిట్చాట్. రాష్ట్రంలో అసలైన అభివృద్ధి అంటే ఏంటో రాబోయే ఐదేళ్లలో చూపిస్తామని మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు పేర్కొన్నారు. వచ్చే ఏ- ఏడున ఉద్యోగులపై కీలక ప్రకటన ఉంటుందని వెల్లడించారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయస్సు పెంచే ఆలోచన లేదని స్పష్టం చేశారు. మంగళవారం సచివాలయంలో ఆయన తన ఛాంబర్లో మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. రాష్ట్రానికి dry port link road line clear అయిందని ప్రకటించారు. ఐదు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దీనిపై మాట్లాడారని పేర్కొన్నారు. రాష్ట్రానికి రెండు డ్రైపోర్టులు రావాలని రాబోతున్నాయని చెప్పారు. గత ప్రభుత్వ IT policy ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మార్చి కొత్త IT policy తెస్తామని, అవుట్లుక్స్ మాల్స్ తరహాలో హైదరాబాద్ చుట్టూ మాల్స్ తెచ్చే యోచనలో సర్కారు ఉందని తెలిపారు. రాష్ట్ర మంత్రులు ఎవరూ అలకబూనలేదని, అసంతృప్తిలో లేరని తెలిపారు. ఆర్థిక పరిస్థితిపై అందరికీ అవగాహన ఉందని, అవినీతి ఆరోపణలు సరికాదన్నారు. గచ్చిబౌలి అవతార్ టవర్స్లో తరహాలో హకీంపేటలో రాబోతున్నాయని వెల్లడించారు. ఎవరు ఎన్ని విమర్శలు చెప్పినా పెట్టుబడులు తీసుకుని వచ్చి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా సర్కారు ముందుకెళ్తుందని వారు స్పష్టం చేశారు. ఎనర్జీ పాలసీ తీసుకోవడం వల్ల ఎక్కువ పెట్టుబడులు వచ్చ- వచ్చాయని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ పది కాల పదేళ్ల కాలంలో వచ్చిన పెట్టుబడులు కాంగ్రెస్ పాలన ఒక్క ఏడాదే వచ్చాయన్నారు. భవిష్యత్ అంతా ఏఐదేనే, సైబర్ సెక్యూరిటీ పైన తాము ఫోకస్ పెట్టామన్నారు. హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి ఒక బ్రాండ్ ఉందని, హైదరాబాద్ అంటేనే బిజినెస్ హబ్ థీమ్తో ముందుకెళ్తామని పేర్కొన్నారు. సింగపూర్ ఐటీఐతో స్కిల్ వన్ స్కిల్ వర్సిటీలో శిక్షణ ఇచ్చే విధంగా ఒప్పందం చేసుకున్నట్టు వివరించారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.